కరమైనటువంటి కాంతి పూజం కాంతి పూజం వంటి దివ్యమైనటువంటి దేవతల విమానం పోలి ఇంటి ముందుకు వచ్చింది. అందరికీ నమస్కారం, మన ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో పోలీ పాడ్యమి గురించి తెలుసుకుందాం. పోలీ పాడ్యమి కార్తీక అమావాస్య మరుసటి రోజుని పోలీ పాడ్యమి అంటారు. ఈ రోజు నుండి మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. కార్తీక మాసంలో విశేషంగా శివుణ్ణి పూజిస్తారు. అదే మార్గశిర మాసంలో మాత్రం విష్ణువిని విశేషంగా పూజిస్తారు. అంతేకాకుండా పోలీ పాడ్యమి రోజున మహిళలు యువతులు పోలీ పాడ్యమి రోజున మహిళలు యువతులు అరటి దొప్పల్లో దీపాలను వెలిగించి నదులలో, నీటి కొలనులలో, అదేవిధంగా చెరువులలో పసుపు కుంకుమ కలిపి నీటిలో వదులుతారు. పోలీ స్వర్గ కథ గురించి తెలుసుకుందాం. తెల్లవారుజామునే నిద్రలేచి మహిళలందరూ కార్తీక మాసం చివరి రోజు అంటే కార్తీక అమావాస్య తెల్లవారుజామునే నిద్రలేచి అందుబాటులో ఉన్నటువంటి నది సరస్సు దగ్గరికి వెళ్ళి చక్కగా అరటి దుప్పల్లో దీపాలను వదులుతారు. అలా అతివలంతా ముచ్చటగా అరటి దొప్ప అలలపై వదిలిన దీపపు కాంతులని వారి జీవితం అలుముకున్న చీకట్లను పారదోలుతుంది. కాంతివంతమైనటువంటి జీవితాన్ని ప్రాప్తిస్తుంది. అత్యంత పవిత్రమైనటువంటి ఈ పోలి పాడ్యమి రోజున ఖచ్చితంగా మహిళలు ఈ దీపారాధన ఆచరించడం వలన మంచి ఫలితం అనేది కలుగుతుంది. జీవితంలో స్వర్గానికి చేర్చే వెలు వెలుగు తీరంగా మారుతుందని నమ్మకం. నీటి కెరటాల తాకిడికి నెమ్మది నెమ్మదిగా కదులుతూ ఉంటే ఆ సుందరమైనటువంటి దృశ్యాన్ని చూడటానికి కన్నులు సరిపోవని కూడా చెప్పుకోవచ్చు. అంతటి అద్భుతమైనటువంటి ఆ సుందరమైనటువంటి ఆ అపూర్వమైనటువంటి అదృష్టమైనటువంటి ఆ దృష్టాన్ని చూడడానికి వేయి కన్నులు కూడా సరిపోవు. ఆ అద్భుతమైన దృశ్యాన్ని చూడడానికి దేవతలు కూడా దివి నుండి భువికి దిగి వస్తారని మన పురాణాలు చెబుతున్నాయి. ఈ దివ్యల్ని చూసి ఆకాశంలో నక్షత్రాలే వెలవెలబోతాయంటే నమ్మలేరు కదా. ఈ దీపాల పర్వాన్ని పోలిని స్వర్గానికి పంపించడం అంటారు. దీనికి సంబంధించినటువంటి ఒక కథ కూడా ప్రచారంలో ఉంది. ఇప్పుడు ఆ కథ ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అనగనగా ఒక చాకలి స్త్రీ ఉండేది. ఆమెకు నలుగురు కొడుకులు, నలుగురు కోడళ్ళు కూడా ఉన్నారు. ఆమె ఆశ్వయుజ బహుళ అమావాస్య నుండి కార్తీక మాసమంతా ప్రతిరోజు తన నలుగురి కోడళ్లలో నుండి ముగ్గురి కోడళ్లను తీసుకొని ప్రతిరోజు నది స్నానం ఆచరించి అక్కడే దీపాలను వెలిగించి వస్తుండేది. ఇంటి చాకిరి మొత్తం చిన్న కోడలుపై పోలిపై వేసి వెళ్ళిపోయేది. పెట్టి చాకిరి మొత్తం చిన్న కోడలైనటువంటి పోలిపై మొత్తం వేసేసి వెళ్ళిపోయేది. కానీ పోలికి మాత్రం తీరాన దీపారాధన చేయాలనే కోరిక బలంగా ఉండేది. కానీ కార్తీక మాసం అంతా కూడా అత్తగారు ముగ్గురి కోడళ్లతోనే నది స్నానానికి వెళ్ళి దీపారాధన చేస్తూ ఉండేది. కానీ ఒకరోజు కూడా చిన్న కోడలైన పోలిని తీసుకువెళ్ళలేదు. కార్తీక మాసమంతా పూర్తి అయిన తర్వాత కార్తీక బహుళ అమావాస్య రోజున కూడా తెల్లవారుజామునే నిద్రలేచి తన ముగ్గురు కోడళ్లతో నదికి వెళ్ళింది. చిన్న కోడలు పోలి మాత్రం ఎలాగైనా సరే ఈరోజు నేను దీపాలను వదలాలి, నేను దీపారాధన ఆచరించాలని బలంగా సంకల్పం చేసుకుంటుంది. అప్పుడు ఆ పోలి ఏం చేస్తుందంటే చల్ల చిలికిన కవ్వానికి అంటుకున్నటువంటి వెన్నెను తీసుకొని పెరట్లో ఉండే పత్తి చెట్టు కింద రాలిపడినటువంటి ఆ పత్తిని తీసుకొని వత్తిలా చేసి ఆ వెన్నెలో చక్కగా ముంచిపెట్టింది. ఆ పెరటిలో ఉన్నటువంటి బావి దగ్గర చక్కగా స్నానాన్ని ఆచరించి ఆ వెన్నెలో ముంచినటువంటి ఆ వత్తితో చక్కగా దీపాన్ని వెలిగించింది. ఆ దీపం అత్తగారికి కనిపించకూడదని దానిని ఒక గంప కింద గంపలాంటి దానిని మూతగా వేసింది. అంతలోనే పైనుండి తేజస్సుకరమైనటువంటి కాంతి పూజం కాంతి పూజం వంటి దివ్యమైనటువంటి దేవతల విమానం పోలి ఇంటి ముందుకు వచ్చింది. దేవతలంతా పోలిని ఆ విమానంలోకి సాధారణంగా ఆహ్వానిస్తూ లోపల కూర్చోబెట్టుకున్నారు. ఆ దివ్య విమానం తమ కోసమే వచ్చిందని భ్రమిస్తూ మురిసిపోతున్నటువంటి అత్తగారి ఆశలన్నీ ఆవిరైపోయాయి. అయితే పోలితో పాటు తాము కూడా ఎలాగైనా సరే స్వర్గలోకానికి వెళ్ళాలనుకుంటారు. పోలి కాళ్ళు పట్టుకొని వేలాడే ప్రయత్నం చేసినా సరే ఇసుకంతైనా ప్రయోజనం లేకుండా పోయింది. చిన్న కోడల్ని దీపం తిరుపతితో ఆటంకాలను కల్పించినటువంటి ఆ అత్తగారికి తగిన ఫలితం అనేది దక్కుతుంది. అచంచలమైనటువంటి భక్తితో వాటన్నింటినీ దిగమించి పోలి భక్తి శ్రద్ధలకు ఆ పరంధాముడు ఎంతో సంతోషించాడు. అందుకే పోలిని రమ్మంటూ పుష్పక విమానం పంపించాడని ముగ్గురి కోడళ్లకు చక్కగా వివరించింది. ఆ ముగ్గురు కూడా తోసివేశారంట. కాబట్టి కుళ్ళు కుతంత్రాలు అంటే ఎదుటి వారిపైన మనం ఎలాంటి నెగిటివ్గా ఆలోచించకూడదు. ఎందుకంటే మనం ఎదుటి వారి యొక్క స్వభావం కానీ వారి యొక్క మనస్తత్వాన్ని కూడా మనం ఎప్పుడూ బాధ పెట్టకూడదు. ఎదుటి వారిని ఎప్పుడూ కూడా మనం బాధ పెట్టేలా మాట్లాడకూడదు. మనం ఏదైనా సరే తెలుసుకొని మాట్లాడడం చాలా మంచిది. ఎందుకంటే వారు చెయ్యని పనులకు మనం శిక్షను వేయడం మనకే ఒక పెద్ద శిక్షగా మారుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తెలుసుకొని పనిని ఆచరించండి, భక్తి శ్రద్ధలతో పూజను ఆచరించండి, మంచి ఫలితాన్ని పొందుతారు. తెలుసుకున్నారు కదా, పోలి పాడ్యమి చాలా విశిష్టతను కలిగినటువంటి రోజు కాబట్టి ఖచ్చితంగా చిన్న పనిని ఆచరిస్తూ చక్కటి ఫలితాన్ని పొందండి. భక్తి శ్రద్ధలతో ఆ స్వామివారిని విశేషంగా పూజించండి, అన్నీ మంచి జరుగుతాయి. తెలుసుకున్నారు కదా, మరిన్ని ఆధ్యాత్మికకరమైనటువంటి విషయాల కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.